నాగార్జున సాగర్ వద్ద ఉన్న పొట్టి చలమ క్రాస్ రోడ్డు వద్ద కొలువుదీరిన సమ్మక్క సారలమ్మ దేవతల జాతర మహోత్సవాలు ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు ఘనంగా నిర్వహించనున్నట్లు సమ్మక్క సారలమ్మ ఉత్సవాల ఆర్గనైజర్ గుంజర్ కృష్ణంరాజు తెలిపారు. ఆలయం వద్ద నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని, దూరం నుంచి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు.
సమ్మక్క సారక్క జాతర ఉత్సవాలు ఇరవై ఐదు వరకు జాతర జరపబడింది. పసుపు కుంకాలతో, పొడి బియ్యంతో, సార బెల్లంతో అమ్మవారికి సమర్పించబడింది. ఇక్కడ నాగార్జున సాగర్ ఏరియాలో ఒకప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా ఘోరమైన పరిస్థితిలో ఉన్నాం అప్పుడు. ఇప్పటికైనా వాళ్ళతో వీళ్ళతోనే చాలా ఎఫెక్ట్లో ఉన్నాం. అన్నిటికీ ఈరోజు అమ్మవారు ఆమెకి ఆమె తెప్పించుకుంటుందని చెప్పి ఆమె బాటలో నడుస్తూ మా భక్తుల కోసం ఇక్కడ నలుమూల నుంచి ఇక్కడ రాబడుతున్నారు. వాళ్ళకి కావాల్సినవి ఏది అనుకున్నది ఖచ్చితంగా వాళ్ళకి జరుగుతున్నది. ఏ బాధల్లో ఉన్నా, ఏ అవస్థలో ఉన్నా వాళ్ళు అనుకుని ఒక్కళ్ళు వెళ్ళి పది మందిని తీసుకొని అమ్మవారి కాడికి వచ్చి వాళ్ళ ఉత్సవాలు చేసుకొని సంతోషంగా యాటలతోని కోళ్ళతోని సంతోషంగా చేసుకొని పిల్లల జాబుల గురించి, ఆరోగ్యాల గురించి ఆరోగ్యాల గురించి అన్నీ సమర్పించాలని అమ్మవారికి భారీ ఎత్తుగా జనాలు వచ్చి అమ్మవారిని ఆశిస్తారని మనం
నడి ఒడ్డున సమ్మక్క సారక్క మేడారంకి ఎక్కడెక్కడ ఇక్కడ నుంచి జనాలు పోలేక పేదవాళ్ళు మొక్కులు తీర్చుకోవటానికి ఇక్కడికి వచ్చేసి, ఇది నాగార్జున సాగర్లో అమ్మవారు నేనున్నాను, నేను నన్ను అక్కడ వరకు పోవటం కాదంటే ఇక్కడ వెలిసి ఇప్పుడైనా కానీ మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి న్యాయం జరుగుద్దని అమ్మవారి కాడ నీళ్ళకి, కరెంటుకి, జాతరకి అక్కడ వరకు పోలేరు. ఈ జాతరకి మాకు అన్నిటికి కూడా మేలు చేసి అమ్మవారికి వచ్చే భక్తులకి ఏ ఇది లేకుండా సారి బెల్లంతో వాళ్ళు వచ్చే వాళ్ళకి లేకుండా చేయాలని మొక్కుకుంటున్నాను.
నా పేరు కృష్ణవేణి. నేను యాదాద్రి భువనగిరి జిల్లా Bhuvanagiri నుంచి వచ్చాను.
Okay.
ప్రతి సంవత్సరం కూడా నేను ఇక్కడికి వస్తుంటాను. మంచి జరుగుతుంది కాబట్టి
Alright.
అక్కడి నుంచి కొంతమందిని ఇక్కడ దేవుడి దగ్గర తీసుకొచ్చి వాళ్ళకి మంచి జరగాలని చెప్పేసి దర్శనం చేయించుకుంటూ వెళ్తాను.
అందరు దండం పెట్టుకున్నది.